హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం డైలీ ఇప్పుడు ఒకటి లాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్లో కానీ, అలానే పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే నేను ఒక రెసిపీ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మీరు ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇవైతే నేను చిలకడ దుంపలతో స్వీట్ పొటాటో అంటారు కదండి, దాంతో అయితే నేను మీకు ఈరోజు ఈ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా మీరు ఎప్పుడు కూడా చేసుకుని ఉండరు. చిలకడ దుంప అంటే మనము దాన్ని ఉడకబెట్టుకుని లేదా అంటే కనుక కాల్చుకుని తింటూ ఉంటారు కదా. ఫస్ట్ ఇలా చిలకడ దుంపలు స్వీట్ పొటాటో తీసుకుని దాన్ని ఇలా పీల్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ స్వీట్ పొటాటోని ఇలా అయితే మనం గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా మనము స్వీట్ పొటాటోని అంతా తురుముకుని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా అంతా తురుముకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి ఒక 4 to 5 table spoon oil అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే కొంచెం పసుపు, మీ దగ్గర ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకుని, ఉల్లిపాయలు కూడా మనం దీంట్లో వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగాలి. తర్వాత దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేవి మనకి కొంచెం సేపు అయితే మగ్గాలి కదా. ఇలాగ ఉల్లిపాయలు మనము ఇలా కొంచెం 2 to 3 minutes fry చేసుకుని పెట్టుకుంటే ఈలోపు మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయినాయి కదా. తర్వాత దీంట్లోకి మీరు అల్లం చిన్నులపాయ పేస్ట్ కావాలంటే ముందుగా అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇలా మనము అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది వేసాం కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా ఒక 2 to 3 minutes కొంచెం ఫ్రై చేద్దాం. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందాక మనం తురుముకుని పెట్టుకున్న స్వీట్ పొటాటో, అదే చిలకడ దుంప ఉంది కదా, అదైతే మనం దీంట్లో వేసేసుకుందాము. ఇలా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. నేను ఈ స్వీట్ పొటాటోతో పాటు నేను దీంట్లోకి క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ని కూడా సేమ్ నేను ఇలా తురుముకుని పెట్టుకుని అదైతే వేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి స్వీట్ పొటాటో అయితే కొంచెం ఫ్రై అయిపోయింది. 2 మినిట్స్ మీరు ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి తురుముకుని పెట్టుకున్న, నేనైతే 2 క్యారెట్లు తురుముకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ తురుముకుని పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకుని దీన్ని మళ్ళీ ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకుందాము. మీకు ఇప్పటికైనా అర్థమైందా నేను ఏ రెసిపీ చేస్తున్నాను అనేది? మీరు వీడియో అనేది మొత్తం చూస్తే మీకు నేనేం చేస్తున్నాను అనేది అర్థమైపోతుంది. ఇలా మనకి స్వీట్ పొటాటో అలానే క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుని మనం వేసుకున్న స్పైసెస్ అనేవి స్వీట్ పొటాటో క్యారెట్కి పట్టాలి కదా.
స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ 2 to 3 minutes మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్యారెట్, స్వీట్ పొటాటో రెండు తొందరగా మనకి మగ్గిపోతాయి. ఇలా మనకి మొత్తం రెడీ అయిన తర్వాత చూసారు కదా, మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయి మనకి ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. నేను చిలకడదుంపతో పరోటా అయితే చేస్తున్నానండి. sweet potato Paratha అనేది చాలా బాగుంటుందండి ఇది టేస్ట్ అనేది. దానికోసం ముందుగా గోధుమ పిండి తీసుకుని దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని దాంట్లోకి మీరు పాలు కనుక కొంచెం పోసుకున్నారు అంటే కనుక మనకి పరోటాలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పాలు కూడా పోసుకుని మనం చపాతీ పిండి కలుపుకొని పెట్టుకుంటాం కదా, సేమ్ మనము కావాల్సిన వాటర్ పోసుకుని ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇలా ఉండల్లాగా చేసుకుని ముందుగానే మీరు చపాతీలు అనేవి చేసి పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా చేసేసుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చపాతీల్లో మామూలుగా అయితే అందరూ ఒక చపాతీలోనే స్టఫ్ పెట్టేసేసేసుకుని పరోటాలాగా చేస్తారు. అలా స్టఫ్ బయటకు వచ్చేస్తుంది అని అనుకునే వాళ్ళకైతే ఇలా మీరు 2 చపాతీలాగా చేసుకుని ఇలా మనం చేసుకుని పెట్టుకున్న స్వీట్ పొటాటో క్యారెట్ స్టఫ్ అయితే ఉంది కదా, అదైతే దీని మీద పెట్టేసేసేసుకుని ఈ ఇంకొక చపాతీ దాని మీద పెట్టుకుని ఫోల్డ్ చేసి మనం అలా చేసుకుంటే కనుక మనం లోపల పెట్టుకున్న స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. అందరూ కూడా పరోటాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు, మనకి ఎక్కడా కూడా బయటికి రాదండి. ఇలా మనకు కావాల్సినంత లోపల మనం చేసుకున్న స్వీట్ పొటాటో క్యారెట్ స్టఫ్ అని పెట్టేసుకున్న తర్వాత ఇలా ఇంకో చపాతీ వేసేసుకుని చుట్టూతా మనకి అది మనం వేసుకున్నదంతా బయటికి రాకుండా ఇలా ప్రెస్ చేసుకుని జస్ట్ ఒకసారి మీరు మనం చపాతీని కనుక రోల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎక్కడ కూడా మనకి బయటికి రావట్లేదు స్టఫ్ అనేది. తర్వాత ఇంకొక స్టవ్ మీద పాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత దాని మీద ఇందాక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పరోటా ఉంది కదా, అదైతే దీని మీద వేసుకుని రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. దీని మీద మీరు నెయ్యి కానీ లేదంటే కనుక ఆయిల్తో కానీ మనం దీనికి అప్లై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నెయ్యితో ఈ పరోటాలు అనేవి ఫ్రై చేశానండి. పిల్లలకి నెయ్యితో చేస్తే బాగుంటుంది కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. మీ దగ్గర బటర్ కనుక్కుంటే బటర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. నేనైతే ఈ నెయ్యిని ఈవెన్గా స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు రెండు వైపులా పరోటాని మనము కాల్చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ పొటాటో పరోటా అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చేసుకుని ఉండరు కదా, ఎప్పుడు ఆలు పరోటా, గోబీ పరోటా ఇవి చేసుకుని ఉంటారు కదా. ఒకసారి మీరు కూడా ఇలా స్వీట్ పొటాటోతో పరోటా చేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇవ్వచ్చు, లేదంటే కనుక వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్గా అయినా ఇవ్వచ్చు, లేదంటే నైట్ డిన్నర్లో అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఎలా అయినా కూడా ఇవ్వచ్చండి. పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ టేస్ట్ అనేది. స్వీట్ పొటాటో క్యారెట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీ కూడా చేసుకోవటం అనేది.
మనం కనుక నేను చూపించినట్టు చేసుకుంటే మీకు స్టఫ్ అనేది బయటికి రాకుండా మనకి పరోటాలు మనం కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఇలా స్టఫ్ పెట్టుకుని బయటకు వచ్చేస్తుంది అని అలా అనుకోకుండా చక్కగా ఇలా మనము చపాతీలు 2 చపాతీ చేసుకుని దాంట్లో స్టఫ్ పెట్టుకుని ఇలా చేసుకుంటే కనుక చూసారు కదా, మనం ఫ్రై ఇలా కాల్చుకునేటప్పుడు కూడా మనకి స్టఫ్ అనేది ఎక్కడా కూడా బయటికి రావట్లేదు. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకునేటప్పుడు కూడా ఇలా కనుక చేసుకుంటే మనము పరోటాలు చేయడంలో పర్ఫెక్ట్ అయిపోతామండి. ఇప్పుడు మనకి పరోటా అయితే రెడీ అయిపోయింది కదా. దీని మీద కొంచెం బటర్ పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన sweet potato carrot Paratha అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి మనం రైతా అయినా బాగుంటుందండి. కాంబినేషన్తో మనం చికెన్ కర్రీ అయినా, వంకాయ ఫ్రై అయినా, లేదంటే క్యారెట్ చట్నీ అయినా దేంతో అయినా బాగుంటుందండి. అదేం లేకుండా మనకి మామూలు రైతాతో అయినా కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా చేసి, ఇప్పుడు మనకి స్వీట్ పొటాటో అనేవి కామన్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది అని. ఈ టేస్ట్ని అయితే మీరు అసలు మిస్ అవద్దండి. మా అమ్మాయికి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇదైతే బాగా నచ్చేసింది. మేమైతే ఇలా క్యారెట్ చట్నీ రైతాతో అయితే మేము ఈ స్వీట్ పొటాటో పరోటాని అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలానే వంకాయ ఫ్రై ఎలా అయినా పర్వాలేదండి, దేంతో అయినా బాగుంటుంది. వంకాయ టొమాటో ఎలా అయినా కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీరే చెప్తారు చాలా బాగుందని. మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.